కళ్ళున్నోడు ముందు చూస్తే దిమాకున్నోడు దునియాను చూస్తాడు. భవిష్యత్తును ముందే ఊహించి ఫ్యూచర్ కు బాటలు వేసిన వ్యాపారవేత్త మస్క్ ప్రపంచ వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలుతున్నాడు. ఇప్పుడు సంపాదనలో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశాడు. వన్ అండ్ ఓన్లీ మస్క్ అనిపించుకుంటున్నాడు. హాఫ్ ట్రిలియన్ నికర సంపద సాధించిన మొదటి వ్యక్తిగా నిలిచిన మస్క్ ట్రిలియన్ దిశగా దూసుకుపోతున్నాడు.
ఎవరికీ అందనంత ఎత్తులో మస్క్. నలభై లక్షల కోట్లు దాటేసిన మస్క్ సంపద, హాఫ్ ట్రిలియన్ నికర విలువ సొంతం. ట్రిలియన్ సంపద దిశగా మస్క్ పరుగులు. వన్ అండ్ ఓన్లీ అనిపించుకుంటున్న మస్క్. అసలు మస్క్ సక్సెస్ సీక్రెట్ ఏంటి? మస్క్ పట్టిందల్లా బంగారమే. ఎలా? ఎలన్ మస్క్ పరిచయం అవసరం లేని పేరు. వ్యాపారాలను ఇంటి పేరుగా, లాభాలను మారుపేరుగా మార్చుకున్న బిజినెస్ మ్యాన్. ఆటో పరిశ్రమలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన వీరుడు. సొంత రాకెట్ను అంతరిక్షంలోకి పంపిన తర్వాత ధీరుడు. సోషల్ మీడియా దిగ్గజాన్ని సొంతం చేసుకున్న ట్రెండ్ సెట్టర్. మస్క్ అంటే ఇది అని ఒక్క ముక్కలో చెప్పడం సాధ్యం కాదు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఇప్పుడు ప్రపంచ వ్యాపార రంగాన్ని ఏలుతున్న కుబేరుడు. అలాంటి మస్క్ ఇప్పుడు మరో అరుదైన రికార్డు క్రియేట్ చేశాడు. వన్ అండ్ ఓన్లీ వన్ అనిపించుకుంటున్నాడు. సంపదలో ఎవ్వరికీ అందనంత దూరంలో ముందుకు సాగుతున్నారు. మస్క్ సంపద ఐదు వందల బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో నలభై ఒక లక్షల ఏడు వేల ఐదు వందల కోట్లు దాటేసింది. దీంతో భూమి మీద అత్యంత ధనవంతుడిగా నిలిచారు మస్క్. హాఫ్ ట్రిలియన్ రికార్డ్ సాధించిన ఆయన తొలి ట్రిలియనీరుగా చరిత్ర సృష్టించేందుకు రెడీ అవుతున్నాడు.
इंस्टेंट पर्सनल लोन लेना है तो आपके लिए।
పెరుగుదలే మస్క్ నికర సంపద పెరగడానికి కారణమయ్యాయి. సెప్టెంబర్ పదిహేను నాటికి టెస్లా కార్ల సంస్థలో మస్క్కు పన్నెండు పాయింట్ నాలుగు శాతం వాటా ఉంది. ఈ ఏడాదిలో సంస్థ షేర్లు పద్నాలుగు శాతం పెరగగా అక్టోబర్ ఒకటిన ఒక్కరోజే మూడు పాయింట్ మూడు శాతం పెరిగాయి. దీంతో మస్క్ సంపద ఆరు బిలియన్ డాలర్లు పెరిగి తొమ్మిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు ఎగబాకింది. దీంతో ఫస్ట్ అక్టోబర్ సాయంత్రం నాటికి మస్క్ నికర విలువ ఐదు వందల బిలియన్ డాలర్లు దాటేసింది.
ఆ మధ్య ట్రంప్తో చెట్టాపట్టాలు వేసుకుని కనిపించారు మస్క్. అధ్యక్షుడిగా ట్రంప్ గెలుపులో కీలక పాత్ర పోషించారు కూడా. ట్రంప్ గద్దెనెక్కాక మస్క్కు డోజ్ బాధ్యతలు అప్పగించారు. దీంతో టెస్లా స్టాక్ ధర పెరగడం మొదలైంది. అయితే ట్రంప్తో విభేదాల తర్వాత టెస్లా షేర్లు పతనమయ్యాయి. దీంతో కొన్ని రోజుల కింద బిలియన్ డాలర్ విలువైన టెస్లా షేర్లను కొనుగోలు చేసినట్లు మస్క్ చెప్పాడు. అది పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పెంచింది. మస్క్ నికర సంపద పెరిగింది. రాబోయే రోజుల్లో టెస్లా రోబోటాక్సీ, ఏఐ మార్కెట్ విస్తరణ లాంటి లక్ష్యాలను పెట్టింది. ఇది సాధిస్తే మస్క్కు మరింత పెద్ద ఎత్తున షేర్లు వస్తాయి. సుమారు తొమ్మిది వందల బిలియన్ డాలర్లు వచ్చే ఛాన్స్ ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీంతో మస్క్ సంపద విలువ ట్రిలియన్ డాలర్లు దాటిపోవచ్చని చెప్తున్నారు. ఇక అటు మస్క్ తర్వాత స్థానంలో మూడు వందల యాభై పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల నికర విలువతో ఒరాకిల్ వ్యవస్థాపకుడు లారీ ఎలిసన్ ప్రపంచంలోనే రెండో అత్యంత ధనవంతుడిగా నిలిచారు. సెప్టెంబర్లో ఒరాకిల్ షేర్ల ధర పెరగడంతో ఎలిసన్ కొద్ది కాలం పాటు మస్క్ను అధిగమించి ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడిగా నిలిచారు. అయితే మస్క్ మళ్లీ తన అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారి ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడిగా నిలిచిన మస్క్ మధ్యలో అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్, ఎల్వీహెచ్ఎం అధినేత ఆర్నాల్డ్ షాలకు ఆ స్థానాన్ని కోల్పోయినా గత ఏడాది తిరిగి మొదటి స్థానానికి చేరుకున్నారు.
జీరో నుంచి హీరోగా మారిన బిజినెస్ మ్యాన్ మస్క్ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఇప్పుడు ప్రపంచానికి ఒక్కడిలా ఎదిగారు. అసలు మస్క్ సక్సెస్ సీక్రెట్స్ ఏంటి? వ్యాపార రంగంలో తిరుగులేని రారాజుగా ఎలా ఎదిగారు? ఆయనను ప్రత్యేకంగా నిలిపిన పరిస్థితులు, ప్రయోగాలు ఏంటి?
మస్క్ తెలివైనోడు మాత్రమే కాదు, మొండోడు, మూర్ఖుడు కూడా. అనుకున్నది సాధించేందుకు ఎంత దూరమైనా వెళ్లే రకం. అవసరమైతే దేశాధినేతలతోనూ పంచాయతీ పెట్టుకునే టైప్. పదేళ్ల తర్వాత ప్రపంచం ఎలా ఉంటుందో, ఎలా మారుతుందో ఈ క్షణమే దునియాను అంచనా వేయగల నేర్పరితనం మస్క్ను ప్రత్యేకంగా నిలిపింది. ప్రపంచంలో ఒక్కడిలా కాదు, ప్రపంచానికి ఒక్కడిలా నిలబెట్టింది. Tesla, SpaceX, Twitter, Neuralink ఇలా మస్క్ చేపట్టని వ్యాపారం లేదు. ఒకసారి డిసైడ్ అయ్యాడా ఆ పని మొదలు పెట్టాల్సిందే. నిర్ణయం ఎంత వేగంగా తీసుకుంటాడో అంతే వేగంగా అమలు చేస్తాడు. మస్క్ సక్సెస్ లో కీలకంగా మారేది అదే. అసాధ్యాలను సుసాధ్యం చేయగల సత్తా మస్క్కు ఉంది. నాసా సహా ఇతర స్పేస్ కంపెనీలు చేయలేని పనిని ఆయన చేయగలిగారు. గతంలో అంతరిక్ష సంస్థలు ఎప్పుడూ